సో మచ్ ఇప్పుడు మన వచ్చిన ఉన్నటువంటి ఆనరబుల్ డిప్యూటీ స్పీకర్ గారు శ్రీ కె రఘురామకృష్ణ రాజు గారు క్రిస్మస్ గ్రీటింగ్స్ అందించవలసింది కోరుచున్నాను సార్ నేను అసెంబ్లీలో చూసి చూస్తున్నాను కదా సార్ సమయం చాలా బాగా ఫాలో అవుతారు అందరిని కూడా సమయం ఫాలో అయ్యేటట్టు చేస్తారు వేదికను అలంకరించిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి క్రిస్టియన్ మత పెద్దలకు రాజకీయ నాయకులకు ఇక్కడికి విచ్చేసిన క్రిస్టియన్ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు క్రిస్మస్ అంటేనే ఏ మంత్ ఆఫ్ జాయ్ కలిసి ఉండటం సంతోషంగా ఉండటం ప్రేమను పంచటం అటువంటి మాసం క్రిస్మస్ ఒక క్రిస్టియన్స్ కనే కాదు ఇవాళ ప్రపంచం అంతా కూడా ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఈ డిసెంబర్ మాసం న్యూ ఇయర్ వచ్చే వరకు కూడా ప్రేమను పంచు పది మందికి నీకున్న దాన్ని పంచి కలిసి ఎంజాయ్ చేయటం ఎంజాయ్ చేయటం అంటే వేరే రకంగా కాదు ఎంజాయ్ అంటే ఆ టుగెదర్నెస్లో ఆ కలిసి ఉండటంలో మాధుర్యాన్ని అందరూ అనుభవించాలి అనేది ఈ జీసస్ క్రైస్ట్ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎప్పటినుంచో మనం ఫాలో అవుతున్నది అది నేను క్రిస్టియన్ కానప్పటికీ కూడా క్రిస్మస్ అంటే సరదాగా స్నేహితులందరూ కలవటం అది ఎప్పుడు జరిగేదే ఇక్కడ క్రీస్తు మతాన్ని స్వీకరించకపోయినా క్రీస్తు తత్వాన్ని ఫాలో అయ్యేది మా ముఖ్యమంత్రి గారు ఎందుకంటే జీసస్ క్రైస్ట్ చెప్పింది తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడదు అంటే హెచ్చించుకున్నవాడు తగ్గించబడదుడు అలాగా మరి ఎప్పుడూ కూడా ఎటువంటి స్టేటస్లో ఉన్నా ఆయన ఆయన తగ్గించుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మరి ఆలస్యంగా అయినా మరి మీరు గుర్తించారు అలాగే ప్రేమని పంచేది క్రీస్తుతత్వం పగను తుంచేది క్రీస్తుతత్వం మరి దానికి ఆపోజిట్గా చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు సమకాలీన జీవితంలో కానీ ఎటువంటి అంటే జీసస్ క్రైస్ట్ని మనం క్షమాగుణం అనుకుంటాం మరి చెప్పాలి అంటే మా ముఖ్యమంత్రి గారికి ఉన్న క్షమాగుణం నాకు తెలిసి ఈ సమకాల సమకాలీన రాజకీయ నాయకుల్లో ఎవరికీ లేదు అంచేత దో హీ డిడ్ నాట్ గెట్ బ్యాప్టిటైజ్డ్ హీఈస్ ద ట్రూ క్రిస్టియన్ సో కాబట్టి మీరందరూ మీ గుండెల్లో జీసస్ క్రైస్ట్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఆ తత్వాన్ని అలవరుచుకున్న మా ముఖ్యమంత్రి గారికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఎప్పుడు మీ గుండెల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మెరీ క్రిస్మస్ లెటెస్ ఎంజాయ్ ద క్రిస్మస్ టిల్ జానవరి ఫస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇప్పుడు కాయిర్ వర్మలు ఒక పాటలో నడిపిస్తారండి తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి క్రిస్మస్ సందేశాన్ని మనం విందాం దానికి ముందు కాయిర్ వర్మలు ఒక పాటలో నడిపిస్తారు వారు ప్రిపేర్ అవుతుండగా నేను ఒక విషయాన్ని చెప్పాలని ఆశపడుతున్నాను సార్ ఇక్కడ లేనటువంటి ఒక అదృశ్య శక్తి క్రైస్తవుల్ని కడప నుంచి బొబ్బుల్లో ఉన్న బాడంగి ప్రాంతం వరకు ఏ ప్రాంతానికి వెళ్ళినా యువ గళము అనేటువంటి మన గళంతో సేవకులను కలిసి ప్రోత్సహించి వారి సమస్యలను తెలుసుకున్నటువంటి మా నాయకుడు